Hi friends, welcome to smart Neha Reddy channel. ఈరోజు మా అమ్మ బెస్ట్ ఇన్ఫర్మేషన్ వచ్చింది. అది కాక జాబ్ ఇన్ఫర్మేషన్, PM kisan చెప్పాము.
Hi friends, welcome back my channel. Friends, today వచ్చేసి మరొక న్యూ గవర్నమెంట్ అప్డేట్ అనమాట. సో రైతులకు అనేది చాలా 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 యూజ్ఫుల్ అనమాట. సో ఫ్రెండ్స్, ఇదేంటంటే PM kisan అనమాట. PM kisan వచ్చేసి ఇప్పుడు 19వ విడత మనకు రిలీజ్ చేయాలి. సో ఈ అమౌంట్ కోసం అయితే చాలామంది రైతులు చాలా చాలా వెయిట్ చేస్తున్నారు. అదైతే వచ్చేసింది 19వ విడత అనేది PM kisan scheme కదా. ఈ స్కీమ్లో ఈ అమౌంట్ అయితే విడుదల చేస్తున్నారు. ఓకేనా ఫ్రెండ్స్? అండ్ ఇది ఎలా విడుదల చేస్తారు, I mean ఎంత అమౌంట్ వస్తుంది, ఇంకా ఎవరికైనా రాకపోతే ఏం చేయాలి, ఇలాంటివన్నీ చూసేద్దాం. ఈ పథకానికి అర్హులైన రైతులకైతే ప్రతి 4 నెలలకు ఒకసారి 2000 చొప్పున టోటల్గా సంవత్సరానికి 6000 అమౌంట్ పడుతుంది అనమాట. ఇదైతే నేరుగా రైతుల అకౌంట్లలోకి జమ అవుతుంది ఆర్థికంగా, ఇది అందరికీ తెలిసిన విషయమే. సో నెక్స్ట్ వచ్చేసి, సో ఫ్రెండ్స్, ఈ అమౌంట్ అయితే మనకి 24వ తేదీ జమ చేయనున్నారు. ముఖ్యమైన అప్డేట్స్ వచ్చేసి ఫ్రెండ్స్, ఇది ఒక్కొక్క విడతకు వచ్చేసి 2000 చొప్పున సంవత్సరానికి 6000 వేస్తారు. ఇదైతే 24వ తేదీ జమ చేస్తున్నారు. మొత్తం సంవత్సరానికి వచ్చేసి 6000 వేస్తారనమాట. సో నేరుగా రైతుల అకౌంట్లలోకి వేస్తారు డీబీటీ ద్వారా. డీబీటీ అంటే అందరికీ తెలిసిన విషయమే. వెబ్సైట్ వచ్చేసి ఒకవేళ ఇంకా ఎవరికైనా స్టేటస్ చెక్ చేసుకోవాలనుకుంటే, అంటే మనకు ఇంకా పడిందా పడలేదా ఇలా వెబ్సైట్ చెక్ చేసుకోవాలంటే PM అని స్మాల్ లెటర్స్ pmkisan.gov.in దీంట్లో చెక్ చేసుకుంటే మీ స్టేటస్ తెలిసిపోతుంది. అంటే మీకు ఏమైనా ఇంకా రిమార్క్స్ ఉన్నాయా, అమౌంట్ పడలేదా లేదా పడిందా, ఇలా చెక్ చేసుకోవచ్చు అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? దీనికి అర్హులు వచ్చేసి రైతులు భారతదేశ పౌరులై ఉండాలి, అండ్ భూస్వామి అంటే భూమి కలిగి ఉండాలి, అండ్ ప్రభుత్వ ఉద్యోగులు అయి ఉండకూడదు, ఆదాయ పన్ను చెల్లించకుండా ఉండాలి అంటే ఇన్కమ్ ట్యాక్స్, అండ్ వాళ్ళు ఏదైనా రాజ్యాంగ పదవుల్లో ఉండకూడదు, అండ్ ఫోర్ వీలర్ ఇలా ఉండకూడదు ఫ్రెండ్స్. సో నెక్స్ట్ వచ్చేసి స్టేటస్ చెక్ చేసుకునే విధానం వచ్చేసి ఒక అధికారిక వెబ్సైట్ ఉంటుంది. ఆ వెబ్సైట్ వచ్చేసి ఇందాక చెప్పాను కదా ఆల్రెడీ ఒకసారి, pmkisan.gov.in. దీనిలో లాగిన్ అయితే మనం గూగుల్లోకి వెళ్ళి చెక్ చేసుకోవచ్చు అనమాట. సో మన స్టేటస్ అనేది తెలిసిపోతుంది. అంటే మనకు అమౌంట్ పడకపోతే ఎందుకు పడలేదు రిమార్క్స్లో ఉంటుంది, లేదా అమౌంట్ పడినట్టయితే బ్యాంక్ నేమ్ కూడా చూపిస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఆధార్ నెంబర్ లేదా సారీ ఎలా చెక్ చేసుకోవాలి అంటే హోమ్ పేజ్లో వెళ్ళి బెనిఫిషరీ స్టేటస్ అనే లింక్ని క్లిక్ చేయాలన్నమాట. సో ఆ లింక్లో ఆధార్ నెంబర్ లేదా బ్యాంక్ అకౌంట్ నెంబర్ నమోదు చేస్తే అండ్ I mean enter చేస్తే గెట్ డేటా మీద క్లిక్ చేయాలి. మీ ఖాతాలో డబ్బులు జమ అయ్యాయా లేదా అనేది అయితే చూపిస్తుంది.
అండ్ అక్కడ మనము క్లిక్ చేసిన తర్వాత మన రాష్ట్రం అడుగుతుంది, మన జిల్లా అడుగుతుంది, మన మండలం అడుగుతుంది. ఇవన్నీ ఫిల్ చేస్తూ పోవాలి ఫ్రెండ్స్. మన గ్రామం కూడా అడుగుతుంది, I mean అక్కడ ఆప్షన్స్ చూపిస్తుంది, మనం క్లిక్ చేయాలి, ఎంపిక చేసుకోవాలి. సో ఇవన్నీ ఎంపిక చేసిన తర్వాత లబ్ధిదారుల జాబితాలో మన నేమ్ ఉందో లేదో చూపిస్తుంది. అంటే అమౌంట్ పడిన వాళ్ళ లిస్టులో మన నేమ్ ఉందో లేదో చూపిస్తుంది. ఒకవేళ లేకపోతే రిమార్క్స్లో చూపిస్తుంది. ఏం చేయాలనేది మళ్ళీ మీరు సచివాలయంలో ఆర్బీకేలో ఉంటారు కదా, వాళ్ళని కన్సల్ట్ అవుతే మీకు రిమార్క్స్ ఏంటి, ఏం చేయాలి నెక్స్ట్ అనేది అయితే మీకు పూర్తి క్లారిటీ ఇస్తారు. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. Thank you for watching.
Like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
And one more ఇంకొకటి వచ్చేసి ఫ్రెండ్స్, ఖచ్చితంగా ఎన్పిసిఐ లింక్ అయితే ఉండాలి.
bye
ఇది లేకపోతే అమౌంట్ అయితే పడదు. ఇది బ్యాంక్లో చేస్తారనమాట. కంపల్సరీగా వెళ్ళి చేయించుకోండి, ఇంకా చేయించుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే. Thank you.
Bye friends, ఖచ్చితంగా చేయించుకోండి.